Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Current affairs రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నవంబర్ నెలలోని Current affairs కొన్ని చూద్దాం. Current affairs November రెండు వేల ఇరవై నాలుగు. ఏటా నవంబర్ పదిన ఏటా నవంబర్ పదిన అంతర్జాతీయ సైన్స్ దినోత్సవంగా నిర్వహిస్తారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ సైన్స్ రోజు యొక్క థీమ్ ఏంటి? థీమ్ అడిగాడు ఇక్కడ. Answer why science matters, engaging minds and empowering futures. Next question, BIMSTEC energy సెంటర్ను భారత్లో ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఇందుకు భారత్ బీమ్స్టెక్ కూటమికి మధ్య ఒప్పందం కుదిరింది. అలాగే దీని ఉద్దేశం ఏంటి దీని ఉద్దేశం ఏమిటి అని అడిగాడు. ఆన్సర్ దీన్ని బెంగళూరులో ఏర్పాటు చేయడానికి ఒప్పందం కుదిరింది. దీని ఉద్దేశం సభ్యదేశాల మధ్య శక్తి రంగంలో పరస్పర సహకారాన్ని పెంపొందించడం. నెక్స్ట్ క్వశ్చన్, మేధో హక్కుల దరఖాస్తులో భారత్ ప్రతిభను చూపింది. ప్రపంచవ్యాప్తంగా భారత్ ఆరవ స్థానంలో ఉంది. పేటెంట్ హక్కుల కోసం భారత దరఖాస్తులు ఎంత శాతం పెరిగాయని ఆ సంస్థ పేర్కొంది? ఆన్సర్ పదిహేను పాయింట్ ఏడు శాతం పెరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలోని ఏ కాలేజ్ న్యాక్ గుర్తింపులో అత్యున్నత గ్రేడ్ను సాధించింది? మొత్తం ఎన్ని పాయింట్లు సాధించింది? ఆన్సర్ హైదరాబాద్లోని ప్రభుత్వ సిటీ కాలేజ్ నాలుగు పాయింట్లకు గాను మూడు పాయింట్ ఆరు ఏడు పాయింట్లు పొందింది. గత సంవత్సరంలో ఖమ్మంలోని డిగ్రీ కాలేజ్ మూడు పాయింట్ ఆరు నాలుగు పాయింట్లు పొందింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు బుకర్ ప్రైజ్ అవార్డును రెండు వేల ఇరవై నాలుగు బుకర్ ప్రైజ్ అవార్డు ఎవరు గెలుచుకున్నారు? ఏ రచనకు? ఆన్సర్ బ్రిటన్కు చెందిన సమంత హర్వే గెలుచుకున్నారు. ఆర్బిటాల్ అనే రచనకు ఆర్బిటాల్ అనే రచనకు బుకర్ ప్రైజ్ను గెలుచుకున్నారు. Next question, sea vigil twenty four పేరుతో భారత నావికాదళం అతిపెద్ద విన్యాసాన్ని ప్రారంభించింది. అయితే ఇది ఎన్ని రోజులు, ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ ఇది రెండు రోజులు నిర్వహించే సైనిక విన్యాసం. ఇది భారత తీరం, భారత ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్లో కొనసాగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర సాహిత్య అకాడమీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రకటించిన బాల సాహిత్య పురస్కారాన్ని ఎవరు ఏ రచనకు అందుకున్నారు? ఆన్సర్ తెలుగు రచయిత పమిడిముక్కల చంద్రశేఖర్ ఆజాద్, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ గెలుచుకున్నారు. చిన్నారుల జీవితాలపై రాసిన మాయాలోకం అనే నవలకు బాల సాహిత్య పురస్కారాన్ని అందుకున్నారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఎస్సీ వర్గీకరణపై నిర్దిష్టమైన సిఫారసులను సూచించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఏక ఏకసభ్య కమిషన్ని నియమించింది. దీని అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ విశ్రాంత I A S Rajiv Ranjan Mishra. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Telangana సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ డాక్టర్ గుమ్మడి వెన్నెల. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఒడిశాలోని భువనేశ్వర్ కేఐఐటి యూనివర్సిటీ విద్యార్థిని మిస్ టీన్ యూనివర్సిటీ రెండు వేల ఇరవై నాలుగు కిరీటాన్ని దక్కించుకున్నారు. ఆమె పేరేంటి? ఆన్సర్ తృష్ణా రే. నెక్స్ట్ క్వశ్చన్, అందరూ మహిళలే పనిచేసే బస్సు డిపో దేశంలో తొలిసారిగా ఎక్కడ ప్రారంభమైంది? అందరూ మహిళలే పనిచేసే బస్ డిపో దేశంలో తొలిసారి ఎక్కడ ప్రారంభమైంది? దాని పేరేంటి? ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఢిల్లీలోని సరోజిని నగర్లో ప్రారంభమైంది. దాని పేరు సఖీ డి డిపో. రవాణా శాఖ మంత్రి కైలాష్ గెహ్లట్ ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఉత్తమ నగరాలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవైన విడుదలైన వరల్డ్స్ బెస్ట్ సిటీస్ రెండు వేల ఇరవై ఐదు ర్యాంకుల జాబితాలో ఏ నగరం వరుసగా పదవసారి పదవసారి అగ్రస్థానంలో నిలిచింది? ఆన్సర్ లండన్. తర్వాతి స్థానాల్లో New York, Paris, Tokyo, Singapore, Rome ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో ప్రతి మూడు వృక్షజాతుల్లో ఒక వృక్షజాతి అంతరించిపోయే ప్రమాదం ఉందని గ్లోబల్ ట్రీ అసెస్మెంట్ రిపోర్ట్ తెలిపింది. కాగా ఈ రిపోర్ట్ని ఏ సంస్థ విడుదల చేస్తుంది? Answer International Union for Conservation of Nature. Next question, సైనిక కార్యకలాపాల అంతరిక్ష సామర్థ్యాన్ని ఏకీకృతం చేయడం కోసం డిఫెన్స్ స్పేస్ ఏజెన్సీ తన మొదటి టేబుల్ టాప్ ఎక్సర్సైజ్ అంతరిక్ష అబ్యాస్ అంతరిక్ష అభ్యాస్ రెండు వేల ఇరవై నాలుగును నవంబర్ పదకొండు నుంచి పదమూడు వరకు ఎక్కడ నిర్వహించింది? ఆన్సర్ న్యూఢిల్లీలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రష్యాలోని వోస్టోచ్నీ కాస్మోడ్రోమ్ నుంచి సోయిజ్ రాకెట్ ద్వారా ప్రయోగించిన కౌసర్ హడోడ్ ఉపగ్రహాలు ఏ దేశానికి చెందినవి? Answer Iran. Next question, జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మక టాస్ ఎమ్మెస్ స్వామినాథన్ అవార్డుకు ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ బొడ్డుపల్లి మారుతి ప్రసన్న. ఇతను మొక్కజొన్న శాస్త్రవేత్త, బాపట్ల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు. నెక్స్ట్ క్వశ్చన్, తొంభై ఏళ్ల రంజీ ట్రోఫీ చరిత్రలో ఆరు వందల పరుగులు నాలుగు వందల వికెట్లు సాధించిన తొలి ఆటగాడిగా ఎవరు నిలిచారు? ఆన్సర్ కేరళ ఆల్రౌండర్ జలజ్ సక్సేనా, ముప్పై ఏడు సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండున నవంబర్ పదకొండున ఎన్ని కోట్ల అంచనా వ్యయంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రతిపాదన సమర్పించారు? ఆన్సర్ రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను మరొకసారి భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, ఫిలిప్పీన్స్లో జరిగిన ఫిలిప్పీన్స్లో జరిగిన మిస్ ఎర్త్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విజేత ఎవరు? Answer Jessica Lane, Australia. Next question, వాతావరణ సదస్సు కాప్ ట్వంటీ నైన్ నవంబర్ పదకొండు ఇరవై రెండు తేదీల్లో పదకొండు నుంచి ఇరవై రెండు తేదీల్లో ఎక్కడ జరిగింది? Answer Azerbaijan. Next question, క్రీడాకారుల కోసం క్రీడాకారుల కోసం know your medicine know your medicine అనే యాప్ను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ కేంద్ర యువజన క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవియా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ దేశాల మొత్తం విద్యుత్ ఉత్పత్తి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు టెటా బాట్ అవర్స్కి చేరింది. ఇందులో ముప్పై ఒకటి పాయింట్ ఆరు శాతంతో చైనా అగ్రస్థానంలో నిలవగా ఆరు పాయింట్ ఐదు శాతంతో ఇండియా ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ మూడవ స్థానం. Next question, National Thermal Power Corporation N T P C ప్రపంచంలోనే మొట్టమొదటి కార్బన్ డైఆక్సైడ్ నుంచి మిథనాల్ మార్పిడి కర్మాగారాన్ని ఎక్కడ ప్రారంభించారు? Answer Uttar Pradesh. Astra Hind Astra Hind three military విన్యాసాలు నవంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు పూణేలో జరిగాయి. అయితే ఈ విన్యాసాలు ఏ దేశాల మధ్య జరిగాయి? Answer India, Australia. Next question, ఇటీవల మరణించిన జానపద గాయని శారదా సిన్హా శారదా సిన్హా ఈమెను బీహార్ కోకిల అంటారు. ఏ సంవత్సరంలో పద్మభూషణ్ వచ్చింది? ఈమెకు ఏ సంవత్సరంలో పద్మభూషణ్ వచ్చింది? ఆన్సర్ రెండు వేల పద్దెనిమిదిలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అస్మి అనేది వార్తల్లో నిలిచింది. అస్మి అనేది వార్తల్లో నిలిచింది. అస్మి అనగా? ఆన్సర్ మెషిన్ పిస్టల్ ఇండియా రూపొందించింది. ఇవి ఫ్రెండ్స్ నవంబర్ నెలలోని కొన్ని Current affairs. మీకు యూస్ఫుల్గా ఉన్నాయని భావిస్తున్నా ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much guys.